నిద్రమత్తులోంచి బయటపడుతూ కళ్ళు తెరిచాడా యువకుడు. గాఢ నిద్రలో ఉన్న తనని ఎవరో కుదిపి లేపడంతో కళ్ళు తెరుస్తూనే ఎదురుగా కనిపించిన డాక్టర్ని, ఇన్స్పెక్టర్ని చూడగానే బెదురుగా లేచి కూర్చున్నాడు. ఇన్స్పెక్టర్ని చూడగానే అతనిలో కదిలిన రియాక్షన్ని అర్థం చేసుకున్నట్టుగా మృదువుగా అతని భుజాన్ని తట్టాడు డాక్టర్. లుక్ మిస్టర్ ఉమేష్, నిద్రమత్తుని వదులుచుకుంటూ ఇన్స్పెక్టర్ వైపు అనుమానంగా చూశాడా యువకుడు మళ్ళీ. ఇన్స్పెక్టర్ గారికి నీ మీద అటాక్ చేసిన మనిషిని గురించిన కొన్ని వివరాలు అర్జెంటుగా కావాలట. నా జీన్స్ దొరికాయి సార్? హఠాత్తుగా అడిగాడు ఉమేష్. ఆ దొరికాయి, కానీ ఆ వ్యక్తి మరో పెద్ద నేరాన్ని చేశాడని మాకు నమ్మకంగా తెలిసింది. అతని ఆచూకీ సరిగ్గా తెలియాలంటే అతన్ని చూసిన వాళ్ళు తప్ప ఎవరూ ఖచ్చితంగా ఎలా ఉంటాడో చెప్పలేరు. అందుకే అడగడం చెప్పాడు జయంత్. ఏం కావాలి? I mean, మీరు పూర్తిగా మెలకువ తెచ్చుకున్నాక మీ మీద అటాక్ చేసిన వ్యక్తి గురించి నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను, బాగా ఆలోచించి చెప్పండి. చెప్పాగా సార్, క్యాప్ ఫియర్ సినిమాలో సైకో క్యారెక్టర్లా ఉన్నాడని. ఓకే, మీకు తెలిసిన అన్ని విషయాలు చెప్పండి. అవి అంత పనికిరానివని మీకు అనిపించినా సరే దాటేయకండి. ఓ ఉత్సాహంగా లేచాడు ఉమేష్. రెండు నిమిషాల తర్వాత ఓ గ్లాసుడు చల్లటి నీళ్లతో మొహం కడుక్కుని కొద్దిగా రిలాక్స్ అయ్యాక అన్నాడు, Now I'm ready. That's good. పరిశీలనగా ఆ యువకుడి కళ్ళలోకే చూస్తూ అడిగాడు జయంత్. ఎలా ఉన్నాడా వ్యక్తి? I mean, ఎన్నేళ్ల వయసు ఉండొచ్చు? ఓ పోలీస్ ఇన్స్పెక్టర్ ప్రశ్నిస్తున్నాడనే బెరుకుపోయి తను గొప్ప విట్నెస్గా మారిపోతున్నాననే ఎగ్జైట్మెంట్తో చెప్పడం ప్రారంభించాడు ఉమేష్. దాదాపు పాతికేళ్లకి పైనే, ముప్పై లోపే ఉండొచ్చు వయసు. రంగు కాస్త తెలుపే, చామన చాయి కంటే ఫెయిర్ కలర్. జుట్టు రఫ్గా నూనె రాయకుండా చింపిరి జుట్టు. బట్టలు చిరిగిన బట్టలు, ముఖ్యంగా వాడి ప్యాంటు వెనకాల బాగా పెద్ద చిరుగు అసహ్యంగా కనిపించింది. గుడ్. మనిషి హైటు ఎంతుండొచ్చు? ఐదు ఆరుకి పైనే ఉండొచ్చు, పొడగరి. ముఖం గుర్తుందా? ఓ రఫ్గా గెడ్డ ఉంది వాడికి. చాలా రోజులుగా రెస్ట్ లేనట్టు గుంటలు పడ్డ కళ్ళు. ఆ చూపులు మాత్రం ఓ హారిబుల్. వాడి తేనె రంగు కళ్ళల్లో redness, ఓ mad insane psycho feeling కనిపిస్తోంది. సూటిగా కొనదేలిన ముక్కు, లావుపాటి పెదాలు. ఇంకా చూసింది కొద్దిసేపేగా, అది ఓ ఎమోషన్లో. ఐసి. ఇంకా ఆ వ్యక్తి ముఖంలో గాని శరీరంలో గాని చూడగానే కొట్టొచ్చేలాంటి గుర్తులేమైనా ఉన్నాయా? కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండిపోయాడా యువకుడు ఆలోచిస్తున్నట్టుగా. అర నిమిషం తర్వాత ఉత్సాహంగా ముందుకొంగాడు. ఎస్, వాడి మెడ పక్కన కుడివైపు. కుడివైపైనా? ఆ, నా ఎదురుగా నిల్చున్నప్పుడు ఎడంవైపు అంటే ఆ గుర్తొచ్చింది. కుడివైపు కాలర్కి పైన కుంకుడుకాయంత సైజులో పులిపిరికాయ కనిపించింది సార్.
You are too clever. చూడగానే కొద్దిసేపట్లోనే ఓ మనిషిని గురించి ఇన్ని వివరాలు గుర్తించుకోవడం చాలా అరుదు. ఇన్స్పెక్టర్ కాంప్లిమెంట్కి పొంగిపోయి ఆ యువకుడు గర్వంగా చూస్తూ చెప్పాడు. Thank you. నా జీన్స్ దొరికాయన్నారు. ఒకటి రెండు రోజుల్లో మీరు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతారన్నారు డాక్టర్. ఈలోగా మీ జీన్స్ని మీకు తప్పకుండా అందేలా చేస్తాను. బైది బై, వాడిని గురించి ఇంకే చిన్న వివరమైనా మీకు గుర్తొస్తుందేమో ఆలోచించండి. Just try. కళ్ళు మూసుకున్నాడా యువకుడు. అతని ప్రతి మాటని మెదడులో రిజిస్టర్ చేసుకుంటూ ఓ అస్పష్ట రూపాన్ని ఊహించడానికి ప్రయత్నిస్తున్నాడు జయంత్. తనని గాయపరిచిన మనిషి మీద సహజంగానే ఉండే కోపంతో బాగా ఆలోచిస్తున్న ఉమేష్ రెండు నిమిషాల తర్వాత పెదాలు విప్పాడు. నాకు బాగా గుర్తుంది. నా లోనా క్రాస్ చేసేటప్పుడు క్లియర్గా చూశాను. వాడి చేతిలో ఓ లావుపాటి కర్రదుమ్ముంది. తాగినట్టు నీరసంగానో మనిషి తూలుతూ రోడ్డు మధ్యగా నడుస్తున్నాడు. పెదవి విప్పి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. వాలకం చూస్తే అప్పుడే ఏ జైల్లోంచో పారిపోయిన సైకోగాళ్లా ఉన్నాడు. చెప్పుకుపోతున్నాడతను. ఆ తర్వాత మాటలేవీ వినలేదు జయంత్. అతని ఆఖరి వాక్యమే చెవుల్లో ప్రతిధ్వనిస్తోంది. జయంత్ సిక్స్త్ సెన్స్ వార్నింగ్ బెల్స్ని ప్రకంపిస్తోంది. వాలకం చూస్తే అప్పుడే ఏ జైల్లోంచో పారిపోయిన సైకోగాళ్ల, ఏ జైల్లోంచో పారిపోయిన సైకోగాళ్ల, ఏ జైల్లోంచో. చక్కమని ఏదో ఫ్లాష్ మెరిసినట్టయింది జయంత్ మస్తిష్కంలో. Thank you mister Umesh. లేచాడు కుర్చీలోంచి. సార్, నా జీన్స్. వెనక నుంచి ఆ యువకుడు ఏదో అనబోతూనే ఉన్నాడు. వినిపించుకోనట్టే జయంత్ వేగంగా కదిలాడు అక్కడి నుంచి. తేనె కళ్లతో జైల్లోంచి పారిపోయిన ఖైదీలా అజ్ఞాత వ్యక్తిని గురించిన వర్ణనే చెవుల్లో మారుమ్రోగుతుంటే జీపుని రివ్వున ముందుకు దూకించాడు సెంట్రల్ జైలు వైపుగా. సరిగ్గా అరగంట తర్వాత జైలర్ కశ్యప్ ఛాంబర్లో ఉన్నాడు ఇన్స్పెక్టర్ జయంత్. అంతకు పది నిమిషాల క్రితమే సిటీ పోలీస్ కమిషనర్కి స్వయంగా జయంత్ మామగారైన ఎమ్మెల్యే పరంధాం ఫోన్ చేయడం, రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే ఫోన్ అందుకున్న కమిషనర్ జైలు సూపరింటెండెంట్తో మాట్లాడడం, ఈలోగానే జయంత్ అక్కడికి చేరిపోవడం అన్నీ ఊహకందనంత స్పీడ్గా జరిగిపోయాయి. దాదాపుగా యాభై ఏళ్ల పైనే ఉంటుంది జైలర్ కశ్యప్కి. తన ఎదురుగా కూర్చున్న జయంత్ వైపు తేరిపారా చూస్తూ అడిగాడాయన. ఏ విషయంలో ఇన్ఫర్మేషన్ కావాలి మీకు? చెప్పాడు జయంత్ క్లుప్తంగా. కనుబొమ్మలు ఆశ్చర్యంతో ముడుచుకుంటుంటే జైలర్ కశ్యప్ ఇన్స్పెక్టర్ వైపు చిరాగ్గా చూశాడు. What do you mean? జైల్లోంచి తప్పించుకున్న ఖైదీలెవరైనా ఆ కిడ్నాప్ చేసుంటారనా మీ సందేహం? అసలు మీరెలా చెప్పగలరా విషయాన్ని? జయంత్ ఆయన్ని కన్విన్స్ చేసే ధోరణిలో జవాబు చెప్పాడు. డెఫినెట్గా అలాగే జరుగుంటుందని నేను చెప్పడం లేదు. మేబీ రాంగ్ ఆల్సో, బట్ ప్రయత్నించడంలో తప్పులేదుగా. చిరాకుని అణుచుకుంటూ అడిగాడు జైలర్ కశ్యప్ మళ్ళీ. అయితే ఇటీవల విడుదలైన ఖైదీల వివరాలు కావాలంటారు అంతేనా? ఎగ్జాక్ట్లీ. ఓ లావుపాటి ఫైల్ని జయంత్ ముందుకు తోశాడు కశ్యప్. ప్రతి మూడు నెలల్లోనూ ఖైదీల్లో ఎవరైనా విడుదలైతే ఆ వివరాలు, వాళ్ళ ఫోటోలు ఈ ఫైల్లో నోట్ చేసి ఉంచుతాం. కానీ ఫలితం ఉంటుందని నేను అనుకోను. సారీ ఫర్ the trouble అంటూనే ఫైల్ని గబగబా తిరగేస్తున్నాడు జయంత్.
ఆ మూడు నెలల వ్యవధిలో మొత్తం ఎనిమిది మంది ఖైదీలు విడుదలయ్యారా జైల్లోంచి. ఒక్కో పేజీలో విడివిడిగా ఆ ఖైదీ వివరాలు, ఫోటో ఉన్నాయి. వరుసగా ఎనిమిది ఫోటోలు చూశాక రెండు ఫోటోల్ని మార్కు చేశాడు జయంత్. హాస్పిటల్లో గాయపడిన యువకుడు ఉమేష్ వర్ణన ప్రకారం గెడ్డ ఉంది ఆ ఇద్దరికే. ఇద్దరి వివరాలు చూస్తున్న జయంత్ కళ్ళు నిమిషం తర్వాత మెరిశాయి. రెండో ఫోటోలో ఖైదీ ఐడెంటిఫికేషన్ మార్క్స్తో పాటు ప్రత్యేక లక్షణాలని ఉన్న కాలంలో అతని మెడకి కుడివైపున కుంకుడుకాయ సైజులో పులిపిరికాయ ఉన్నట్టు రాసింది. గబగబా చూపుల్ని ఆ కాగితం మీద పరిగెత్తించాడు జయంత్. ఇతనే ఇతనే ఉద్వేగంతో దాదాపుగా అరిచాడు జయంత్. జయంత్ చేతుల్లోంచి ఫైల్ని తీసుకున్న కశ్యప్ ఆ ఫోటో వైపు కళ్ళు చికిలించి చూశాడు. గురురాజ్ అప్రయత్నంగానే వణికాయి ఆయన పెదాలు. జైల్లో ఏడేళ్లపాటు బాగా దగ్గరగా చూసినప్పుడు కేవలం రెండు రోజుల క్రితం విడుదలయ్యే ముందు కూడా నిర్లిప్తంగా ఓ నిశ్శబ్దంగా వేచి వేటాడబోతున్న మృగంలా కనిపించిన గురురాజ్ వీడా? ఎస్, నాకు దొరికిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వీడు ఈ సాయంత్రం జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఓ యువకుణ్ణి లోపాటి కర్ర దొంగతో కొట్టి ఒంటి మీద బట్టలు తీసేసుకుని పారిపోయాడు. ఇవాళ రాత్రి పది గంటల ప్రాంతంలో ఆకాష్ అనే ప్రముఖ రచయిత భార్య వర్షని, ఆవిడ నాలుగేళ్ల కొడుకుని వాళ్ల కారులోనే కిడ్నాప్ చేసుకుపోయాడని నా అనుమానం. What? Kashyap భ్రుకుటి ముడిపడింది ఆందోళనగా. గురురాజు విడుదలై రెండే రోజులైంది. అయినా పోలికలు సరిపోయినంత మాత్రాన వాడే వీడని ఖచ్చితంగా ఎలా నిర్ధారించగలం? ఇంకేం మాట్లాడలేదు జయంత్. మిస్టర్ కశ్యప్, ఈ ఫైల్లో ఫోటోని జస్ట్ ఓ అరగంట సేపు నాకు ఇవ్వండి, వాడో కాదో తేల్చేస్తాను. వాణ్ణి చూసి దెబ్బతిన్న ఒకే ఒక్క సాక్షి హాస్పిటల్లో ఉన్నాడు. కశ్యప్ తలూపాడు భారంగా నిశ్వసిస్తూ. వీడే వీడే దాదాపుగా అరిచినంత పనిచేశాడు ఉమేష్. ఇన్స్పెక్టర్ జయంత్ గుర్రాజు ఫోటోని చూపించగానే చాలా తేలిగ్గా గుర్తుపట్టాడతను. కరెక్ట్గా చూసి చెప్పు. జయంత్ అతని కళ్ళలోకి లోతుగా చూశాడు. భలే వారే సార్, మనుషుల ముఖాలు ఎన్నటికైనా మర్చిపోవచ్చు. వీడిది పులి, చిరుతపుల్లాంటి ముఖం, చస్తే మర్చిపోలేం. ఒక్కసారి చూసా, హండ్రెడ్ పర్సెంట్ వీడే. Thank you. మరి నా జీన్స్? ఆత్రం తొంగి చూసింది ఉమేష్ గొంతులో. ఎల్లుండి తీసుకోవచ్చు, చిరాకుని అణుచుకుంటూ చెప్పాడు ఇన్స్పెక్టర్ జయంత్. తెల్లవారుజాము నాలుగు గంటల సమయం. చల్లటి గాలులు బలంగా వీస్తున్నాయి. పొగమంచు నగరాన్ని దట్టంగా కప్పేసింది. ఆ వాతావరణంలో చెప్పినట్టుగానే సరిగ్గా అరగంట తర్వాత మళ్లీ తన ఇంటి ముందున్న ఇన్స్పెక్టర్ జయంత్ వైపు ఆశ్చర్యంగా చూశాడు జైలర్ కశ్యప్. ఓ చిన్న కిడ్నాప్ కేసులో ఓ ఇన్స్పెక్టర్ అర్ధరాత్రి నిద్రనాపుకుని హాస్పిటల్కి జైలుకి తిరగడం చాలా సంతోషం వేసింది ఆయనకు. దాంతోపాటే కొద్దిగా ఆశ్చర్యం కూడా. నేరస్తుడు ఎప్పుడో ఏదో విధంగా తనకు తెలియకుండానే పోలీసులకు పట్టుకునే అవకాశాల్ని జారవిడుస్తూనే ఉంటాడు. కానీ బాధ్యతారాహిత్యం వల్ల, ప్లానింగ్ లేకపోవడంతోనో, అలసత్వం వల్ల సకాలంలో పోలీసులు రియాక్ట్ కాలేకపోవడంతో చాలా తాపీగా అదృశ్యమైపోతాడు ఆ నేరస్తుడు. చాలా కేసుల్లో జరిగేది కూడా అదే. కానీ జయంత్ లాంటి సిన్సియర్ అఫీషియల్స్ని చూసినప్పుడు మాత్రం అనిపిస్తుంది కశ్యప్కి డిపార్ట్మెంట్లో చురుకుదనం ఇంకా పూర్తిగా చచ్చిపోలేదని.
Sorry for disturbing you again. It's all right. Jailer quarters పక్కనే ఉంది అతని ఛాంబర్ కూడా. కశ్యప్ వెనకే లోపలికి నడిచాడు జయంత్. పనివాడు వేడివేడి టీ తీసుకొచ్చాడు ఐదు నిమిషాల్లో. పొగలు కక్కుతున్న టీని సిప్ చేస్తూ అడిగాడాయన అనుమానంగా. వాడేనా? అవును. నాకెందుకో బయటికెళ్ళాక గురురాజు ఇలాంటిదేదో నేరం చేస్తాడని అప్పుడే అనిపించింది. వాడి కళ్ళు హారిబుల్. ఏడేళ్ల జైలు జీవితంలో కూడా ఏమాత్రం మారినట్టు కనిపించలేదు నాకు. ఏడేళ్ల జైలు లైఫ్ you mean ఏదైనా రేప్ కేసా? ఎగ్జాక్ట్లీ. ఓ కాలేజీ గర్ల్ని రేప్ చేసిన నేరంలో ఏడేళ్ల జైలు శిక్ష పడింది వాడికి. ఆ కేసు తాలూకా ఫైలుందా? ఉంది. ముందు టీ తీసుకో జయంత్ చెప్పాడు కశ్యప్. పావుగంట పట్టింది ఏడేళ్ల క్రితం నాటి ఫైల్స్ని వెతకడానికి. ప్రతి ఖైదీ ఏ కేసులో శిక్షపడి ఆ జైలుకొచ్చాడో ఆ జడ్జిమెంట్ వివరాలతో సహా అన్ని ఫైల్స్లో ఉంటాయి. దుమ్ముపడ్డ ఫైల్ని దులుపుతూ జయంత్ వైపు చూశాడు కశ్యప్. ఇంతకీ కిడ్నాప్ అయిన వాళ్ళెవరు నీకు? నా ఫ్రెండ్ ఆకాష్ భార్య కొడుకును. Most unfortunate. ఈ ఫైల్ చదువు, గురురాజు గురించిన పూర్తి వివరాలున్నాయి ఈ ఫైల్లో. ఈలోగా నేను రిలాక్స్ అయ్యి వస్తాను. ఛాంబర్లోంచి క్వార్టర్ వైపుకు కదిలాడు కశ్యప్. ఫైల్లో మొదటగా Gururaj identification marks, passport size photo jail దుస్తులతో ఉంది కనిపించింది. జయంత్ కళ్ళు కేసు వివరాలున్న కాగితం మీద వేగంగా పరిగెట్టాయి. చదవడం పూర్తి కాగానే భారంగా నిశ్వసిస్తూ సోఫాలో వెనక్కి వాలిపోయాడు జయంత్. చాలా క్లియర్గా అర్థమైపోయింది అతనికి. పెళ్లికి ముందు హిమవర్షకి పరిచయమో స్నేహమో ఉంది గురురాజుతో. ఓ రాత్రి రవళి అనే అమ్మాయిని అతను బలవంతం చేస్తుండగా చూసింది వర్ష. అంతేకాదు, ఫోటో కూడా తీసింది ఆ దృశ్యాన్ని. దాన్నే జైల్లో బలమైన ఎగ్జిబిట్గా ప్రవేశపెట్టింది. Ravali complaint, hospital doctor report, rape చేస్తున్న ఫోటో గురురాజుని నేరస్తునిగా ధృవీకరించాయి. ఏడేళ్ల జైలు శిక్ష పడింది. శిక్ష పూర్తయి రెండు రోజుల క్రితమే బయటకొచ్చాడు. టప్మని ఫైల్ని మూసేశాడు జయంత్. కిడ్నాప్కి మోటివేంటో దాదాపుగా తెలిసిపోయింది. తనకి శిక్ష పడ్డానికి కారణమైన వర్షం మీద కోపంతో అతను ఆ పని చేసి ఉండాలి. అదే నిజమనుకుంటే ఏం చేయాలని అతని ఉద్దేశం? మరోసారి ఫైల్లో పేజీల్ని యథాలాపంగా చూస్తున్న జయంత్ కళ్ళు ఓ దగ్గర చమకమని వేశాయి. రవళి అనే అమ్మాయి వర్షకి క్లోజ్ ఫ్రెండ్ అని పరిశీలనలో తెలిసింది. అంతేకాదు, గురురాజుని వర్ష ప్రేమించిందని, త్వరలో వాళ్ల పెళ్లి చేయడానికి అంగీకరించామని రాజు తల్లిదండ్రులు తమ స్టేట్మెంట్లో చెప్పారు. పూర్తిగా మబ్బులు విడిపోయినంత క్లియర్గా అర్థమైపోయింది జయంత్కి కేసు పూర్తి స్వరూపం ఏంటో. వర్ష ఒకనాటి గురురాజు ప్రేయసా? నమ్మశక్యం కానట్టు చూస్తున్న జయంత్ చాంబర్ తలుపు దగ్గర అలికిడికి తలని తిప్పి చూశాడు. లోపలికొస్తూ అడిగాడు జైలర్ కశ్యప్. ఏమైనా తెలిసిందా?
చెప్పాడు జయంత్ క్లుప్తంగా. పూర్తిగా వినగానే కశ్యప్ ముఖం ఆందోళనగా మారిపోయింది. నాలుగేళ్ల పిల్లాణ్ణి ఆమెని కిడ్నాప్ చేశాడా? My God, ఏం చేయాలిప్పుడు? గురురాజు మనస్తత్వం పూర్తిగా తెలిసిన కశ్యప్లో క్షణక్షణానికి అలజడి పెరిగిపోతుంది. బ్లడీ సైకోపాత్! అస్పష్టంగా వణికాయి ఆయన పెదాలు. సరిగ్గా అదే సమయానికి మద్రాస్ ఎయిర్పోర్ట్ లాంజ్లోకి ప్రవేశిస్తున్నాడు ఆకాష్. హైదరాబాద్ వెళ్లే I C four forty air bus టేకాఫ్కి సిద్ధంగా ఉంది. రాత్రంతా నిద్రలేని ఆకాష్ కళ్ళు జ్యోతుల్లా ఎర్రగా ఉన్నాయి. తోడుగా వచ్చిన అసిస్టెంట్ డైరెక్టర్ హరనాథ్ ఏమీ కాదని ధైర్యం చెబుతున్నా ఆకాష్ మనసులో అలజడి తగ్గడం లేదు. వర్ష, వర్ష, ఎక్కడున్నావు? శ్రీకాంత్ బాబు! ఆందోళనతో ఉద్వేగంతో ఊగిపోతున్నాడు ఆకాష్. సరిగ్గా ఐదు గంటలైందప్పుడు. ఇంకా గంట సేపుంది ఫ్లైట్ బయలుదేరడానికి. రాత్రి సువర్చల గారి ఫోన్ కాల్ విన్నప్పటినుంచి ఆకాష్లో ఆందోళన క్షణక్షణానికి పెరిగిపోతుంది. అమాంతం రెక్కలు కట్టుకుని వెళ్లాలన్నా సాధ్యం కాని స్థితి. క్షణం పొరలు పొరలుగా విడిపోయి సాగుతున్న ఫీలింగ్. ఆఖరిసారి సువర్చల చెప్పిన మాటలు ఇంకా చెవుల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. తలుపులు బార్లా తీసున్నాయి. వర్ష, శ్రీకాంత్ కనిపించడం లేదు. సామాన్లు బెడ్రూంలో చిందరవందరగా పడున్నాయి. ఓ షిట్! కసిగా ఉచ్చరించాయి ఆకాష్ పెదాలు. సస్పెన్స్ థ్రిల్లర్స్ రాసే number one master story teller. తన కథల్లో పాత్రలానే క్షణక్షణం ఉద్వేగంతో ఊగిపోతున్న టెన్షన్. వర్ష, my love, ఏమైంది నీకు? బాధగా కళ్ళు మూసుకున్నాడు ఆకాష్ సీట్లో వెనక్కి వాలుతూ. కారెందుకు ఆపావు? బుల్లెట్లా వెలువడిందా ప్రశ్న గురురాజు పేదాల్లోంచి. స్టీరింగ్ కంట్రోల్ చేస్తున్న వర్ష హెల్ప్లెస్గా చూసింది అతని వైపు. నిన్నే, కారెందుకు ఆపావు? కదలడం లేదు, చిన్నగా జవాబిచ్చింది. నో అరిచాడు Raj. No tricks Varsha, don't make me mad. Raj, నేను నిజమే చెబుతున్నాను, నిస్సహాయంగా గేరు మార్చడానికి ప్రయత్నిస్తూ అందామె. ఏమైంది కారుకి? తెలీదు. దిగి చూడనా? ఓ క్షణం పాటు సూటిగా వర్షముఖంలోకి చూశాడు రాజ్. ఆ తర్వాత అతని పెదాలు హెచ్చరిస్తున్నట్టుగా ధ్వనించాయి. Varsha, I repeat, no cheap tricks. Door తెరచుకుని దిగింది వర్ష అతని కనుసైగ చూస్తూనే. బయటికి అడుగు పెట్టగానే ఒక్కసారిగా ఆమె శరీరం జలదరించింది చల్లదనానికి. చలిగాలి రివ్వున చెవుల్లోంచి దూసుకుపోతుంది. అసలే మెత్తగా ఒంటికి అతుక్కున్నట్టున్న మైసూర్ క్రేప్ చీర చలిని ఏమాత్రం ఆపలేకపోతుంది. బానెట్ తెరిచి చూసింది. ఏమీ అర్థం కాలేదు. హఠాత్తుగా కారెందుకు ఆగిపోయిందో ఆమెకు తెలీదు. కేవలం డ్రైవింగ్ తప్ప కారు మెకానిజం ఆమెకు తెలీదు. ఏమైంది? కరుకుగా ధ్వనించింది రాజ్ గొంతు ఆమె చెవి పక్కగా. ఉలిక్కిపడి దూరంగా జరిగింది. వాతావరణంలో చలికన్నా రాజుకి దగ్గరగా ఉన్నాననే ఫీలింగ్ మరింత జలదరింపజేస్తోందామెని. కుడి చేతిలో కత్తిని ఆమె బొగ్గకి దగ్గరగా జరుపుతూ అన్నాడు.
నిజంగా కారెందుకు ఆగిందో నీకు తెలీదా? రాజ్ కళ్ళనీళ్ల పర్యంతమైందామెకి. ఏడవడానికి రోషం అడ్డం వచ్చింది గాని ఆ టెన్షన్కి ఒక్కసారిగా బ్రేక్ అయ్యేలా ఉందామె స్థితి. సరిగ్గా అప్పుడే మెలకువ వచ్చింది కారులో ఉన్న శ్రీకాంత్కి. మమ్మీ అరిచాడు లేస్తూనే. షటప్! విండోలోంచి చూస్తూ గద్దించాడు రాజు. నిద్రమత్తులోంచి లేవగానే రాక్షసుళ్లా రాజు కనిపించగానే ఏడుపు లంకించుకున్నాడు శ్రీకాంత్. ఒక్క క్షణం గబాల్న వెనకడోరు తెరుచుకుని శ్రీకాంత్ని అందుకోబోయింది వర్ష. సరిగ్గా అదే క్షణంలో బలంగా ఆమె జబ్బను పట్టుకుని ఆపాడు రాజు. చివ్వున వెనక్కి తిరిగిందామె. నో, నేను నిన్ను పర్మిట్ చేయను వర్ష, నీ కొడుకుని కలవడానికి. రాజ్, వాడు ఏడుస్తున్నాడు బ్రతిమాలే ధోరణిలో అందామె. క్షణక్షణానికి భయంతో శ్రీకాంత్ ఏడుపు బిగ్గరగా మారుతోంది. కారు కదిలితేనే వర్ష నిన్ను నీ కొడుకుని తాకనిచ్చేది హతాశురాలైందామె. షటప్ బాస్టర్డ్ అరిచాడు రాజు వాడి వైపు కత్తిని కదిలిస్తూ. వెక్కుతూ రెండు చేతులతో నోరు మూసేసుకున్నాడు. వాడి పసి మనసు ప్రమాదాన్ని గుర్తించినట్టు వణికిపోతోంది. ఆ లేతకళ్ళు భయంతో రెపరెపలాడుతున్నాయి. ట్యాంకర్లో పెట్రోలుందా? ఉంది. మరెందుకు కదలదు కారు? ఇక ఉండబట్టలేనట్టు అరిచేసింది వర్ష ఉద్వేగంతో ఊగిపోతూ. నాకు తెలీదు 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 చెప్తుంటే నీకు కాదు. హఠాత్తుగా ఆమెని తోసేసి లోపల నుంచి విసురుగా శ్రీకాంత్ రెక్కపట్టుకుని లాక్కున్నాడు రాజు. ఆ లాక్కోవడంతో మరింతగా బెదిరిపోయిన శ్రీకాంత్ నోరు నొక్కేసుకుంటూనే ఏడుస్తున్నాడు. రాజ్ ప్లీజ్ వాణ్ణేం చేయకు. కారు ఇప్పుడు నడవదా? నవ్వాడు రాజు వంకరగా చూస్తూ. నీ మీదొట్టు, నాకు తెలీదు కారు మెకానిజం. All right. కుడి చంకలో కోడిపిల్లలా శ్రీకాంత్ని ఇరికించుకుని రోడ్డు వైపుకు చూశాడు రాజు. స్ప్లిట్ సెకండ్లో అతని కళ్ళు చమక్కుమని మెరిశాయి. చాలా దూరంగా మెయిన్ రోడ్డు మీద నుంచి ఇటువైపే వస్తోన్న ఏదో వాహనం హెడ్లైట్స్ని చూడగానే క్షణాల్లో మెరుపులా కదిలాడు రాజు. కత్తిని శ్రీకాంత్ పొట్టకి గురిచేస్తూ గబగబా చెప్పాడు తీవ్రస్వరంతో. ఏదో వెహికలొస్తోంది, దాన్ని ఆపాలి. కమాన్, ఆడదానివి నువ్వు ఆపితే ఆ వచ్చేవాడు ఎవడైనా ఖచ్చితంగా ఆపుతాడు. కమాన్, నో టైం. చెప్పు, నువ్వు వెళ్లేదారిలో కారు ట్రబుల్ ఇచ్చిందని చెప్పు, అర్థమైందా? రాజు చేతిలో బందీగా ఉన్న పసివాణ్ణి చూడగానే మనసులో మొదలైన కంపరాన్ని బలవంతంగా అణుచుకుంటూ తలూపిందామె. దూరంగా కనిపించిన హెడ్లైట్స్ క్రమంగా దగ్గరవుతున్నాయి. వర్ష రెప్పవాల్చకుండా చూస్తోంది రోడ్డు పక్కగా నిలబడి ఆ కారులో వచ్చేది ఎవరైనా తమని రక్షిస్తారా అని. మమ్మీ అరవబోయాడు శ్రీకాంత్. ఈడ్చిపెట్టి చెళ్ళున వాడి చెంప పగలగొడుతూనే గద్దించాడు. మమ్మీ లేదు గిమ్మి లేదు, నోరెత్తితే పొడి చేస్తారు రాస్కేల్. శ్రీకాంత్ పసిమి బుగ్గల మీదుగా కన్నీళ్లు వెచ్చగా జారిపోతున్నాయి. భయంతో బిగుసుకుపోతూ కళ్ళు మూసుకున్నాడు. తనని భుజాల మీద ఎత్తుకున్న రాజు స్పర్శ ముళ్ళకంపలా తోస్తోంది వాడికి. మసక వెన్నెల్లో గోల్డ్ కలర్ సూటు మెరుస్తోంది. ఆ కోటు, ఆ కోటు డాడీది. ఈ దొంగ వెధవ దాన్ని వేసేసుకున్నాడు. డాడీ, డాడీ నిస్సహాయంగా మూగగా రోదిస్తోంది వాడి పసి మనసు.
ఒకటి, రెండు, మూడు క్షణాలు గడుస్తున్న కొద్దీ చీకట్లో హెడ్ లైట్స్ వెలుతురు బాగా దగ్గరగా కనిపిస్తోంది. మెయిన్ రోడ్డుకి దాదాపు పదిహేను కిలోమీటర్ల దూరంలో కారాపిన తమని వాళ్ళు అనుమానిస్తారా? అసలు ఆ వాహనం కారేనా? అందులో ఎంతమంది ఉంటారో? ఆలోచిస్తున్న కొద్దీ రాజులో టెన్షన్ పెరిగిపోతుంది. మరికొద్ది క్షణాలు అంతే. రోడ్డు పక్కగా నిలబడ్డ వర్ష ఉద్వేగంతో వణికిపోతోంది. పొగ మంచుని చీల్చుకుంటూ హెడ్లైట్స్ దగ్గరగా, బాగా దగ్గరగా, అంత చలిలో కూడా ఆమె నుదుటి మీద పొటమరుస్తోన్న చెమట బిందువులు, గుండె మారుమ్రోగుతున్న చప్పుళ్ళు, భరించలేని ఉద్విగ్నత. ఏం జరగబోతోంది ఇప్పుడు? ఆలోచనలు సృష్టిస్తోన్న అలజడి ఓ పక్క, రాజు చేతుల్లో గింజుకోలేక భయంగా వణికిపోతూ కనిపిస్తున్న పసివాడు ఒక పక్క. వర్ష మనసులోనే.